అండి, సముద్రం చేపలకైతే మేము మార్కెట్కి వెళ్ళవసరం లేదండి. వీధిలోకే మంగళవారం, బుధవారం, శుక్రవారం అయితే ఆమె తీసుకొచ్చిస్తుందండి. చాలా ఫ్రెష్ చేపలు అయితే తీసుకొస్తుంది. ఈరోజు కూడా గులివెందలు తెచ్చింది. చేసుకొని చక్కగా అయితే పులుసులో పెట్టాను. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. చేపలు అయితే మ్యాక్సిమం నేనే చేసుకుంటాను. కళాయిలోకి అయితే ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడింది అనేటప్పుడు కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని, ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని, 3 టమాటాలండి మిక్సీలో వేసుకొని ప్యూరీలా చేసుకొని టమాటా ప్యూరీ కూడా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి వేసుకొని మసాలా అన్నిది ఒక్క నిమిషం అయితే ఫ్రై చేసుకోవాలండి. కారం వాసన అనేది రాదు చేపల కూరలోకి. అలాంటప్పుడు చింతపండు పులుపు కూడా వేసుకొని కలుపుకుంటూ మరిగించుకోవాలండి. ఈ పులుసు అనేది కొంచెం దగ్గర అయితే చాలండి. ఎక్కువ నీళ్ళగా అయితే పెట్టకూడదు. పులుసు అనేది దగ్గరగా చిక్కగా ఉంటేనే పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. పులుసు బాగా మరిగింది అనేటప్పుడు కడిగి ఉంచుకున్నాం కదండి, గులివిందలు కూడా వేసుకొని ఒక్క నిమిషం ఇలా కలుపుకొని మూత పెట్టి ఒకే ఒక్క నిమిషం అయితే ఉడికించుకోవాలండి. చిన్న చేపలు కదా, మళ్ళీ చెదిరిపోతాయి. ఒక్క నిమిషం తర్వాత ఇగోండి కళాయిని కొంచెం కదుపుకొని కట్ చేసుకుని కొత్తిమీర వేసుకొని మరొకసారి ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడం అనండి. పులుసు చూసారా ఎంత చిక్కగా వచ్చిందో, టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పులుసు అయితే. gulivindala చేపలు కూడా ఎక్కడ విరగలేదండి, చాలా టేస్ట్గా అయితే వచ్చాయి. ఈరోజు మా లంచ్లోకి అయితే గులివిందల pulusu అండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మరిన్ని మంచి వీడియోలకైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.